Welcome to G G L News.
కల్తీ మద్యం సరఫరా చేయడం వైసీపీకే సాధ్యం: తెలుగుదేశం. కర్నూలు జిల్లా gonegandla మండల కేంద్రంలోని ఓ వైన్ షాప్ దగ్గర శుక్రవారం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు సురక్ష యాప్ గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ తిరుపతయ్య నాయుడు మాట్లాడుతూ కల్తీ మద్యం అంటూ వస్తున్న ఆరోపణలు అర్ధరహితమన్నారు. బాటిల్స్ పై ఉన్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మద్యం యొక్క డీటెయిల్స్ వచ్చేలా కూటమి ప్రభుత్వం నూతన ఒరవడిని సృష్టించిందని సూచించారు. వైసీపీ ప్రభుత్వంలో జరిగిన కల్తీ మద్యం దందా బయటకు వస్తుందనే భయంతోనే డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో ప్రజలను ఈ విధంగా నకిలీ మద్యం అంటూ రాజకీయాలు చేయడం తగదన్నారు. yemmiganur నియోజకవర్గంలో ఇలాంటి కల్తీ మద్యం రాజకీయాలు yemmiganur ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి సహించబోరని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
gonegandlaలో జీవీఆర్ వైన్ షాప్ ముందర మేము ఈ విధంగా ఎందుకు ప్రచారం చేయడం జరుగుతుందంటే, వైసీపీ ప్రభుత్వం కల్తీ మద్యం అమ్మి జే బ్రాండ్ పేరుతో ప్రజలను పూర్తిగా వాళ్ళ తీవ్ర అనారోగ్యానికి సృష్టించి వాళ్ళ వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని పూర్తిగా క్షీణించి చాలా వాళ్ళు దారుణంగా ఇబ్బంది పడడం జరిగింది. కానీ ఈ మధ్య కూడా వాళ్ళు జే కల్తీ మద్యం అని చెప్పేసి మా కూటమి ప్రభుత్వం మీద విష ప్రచారం చే చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని మా ముఖ్యమంత్రి వాళ్ళు శ్రీ నారా చంద్రబాబు గారు చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, మా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారు అయితే ఈ విషయం మీద దీని మీద ప్రజల్లో విస్తృత అవగాహన కల్పించాలని తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు జీవీఆర్ వైన్స్ నందు మేము ఈ యొక్క బాటిల్స్ను క్యూఆర్ కోడ్తో ద్వారా పరిశీలిస్తే ఈ మద్యం ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడ ఎప్పుడు వచ్చింది అని చెప్పి పూర్తిగా అవుతూ పూర్తి వివరాలు తెలియజేస్తున్నారు. అంటే ఇలాంటి అంటే ఎక్కడ ఎలాంటి నా నా నాసిరకం మద్యం కానీ కల్తీ మద్యం కానీ వచ్చే అవకాశమే లేదు. కానీ ఇప్పుడు వాళ్ళు ఏదో అప్పట్లో ఏదో జే బ్రాండ్ అని చెప్పేసి బూమ్ బూమ్ అని, ప్రెసిడెంట్ మెడల్ అని, రాజధాని అని ఏవో తిక్క తిక్క బ్రాండ్ చేసి ఆ ప్రజల ఆరోగ్యాలతో ఆడుకున్న విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు నాణ్యమైన మద్యము సర్వ అందరికీ అందులో అందుబాటులో ఉండే విధంగా కూటమి ప్రభుత్వం తీవ్రంగా కృషి చేస్తుంది. అందరి ఆరోగ్యాలు కాపాడడానికి చంద్రబాబు నాయుడు గారు అయితే, డాక్టర్ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి గారు అయితే ప్రతి ఒక్కరికి నాణ్యమైన నాణ్యమైన మద్యాన్ని సరఫరా చేస్తున్నారు. కాబట్టి ప్రజలు ఎటువంటి అపోహ చెందాల్సిన పని లేదు. మీరు క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ఖచ్చితంగా మన మద్యం యొక్క వివరాలు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి వైసీపీ యొక్క బూటకపు మా మాటలు, అవాస్తవాలు మీరు నమ్మకుండా మా మంచి మద్యాన్ని సేవిస్తున్నందుకు మీ యొక్క సందేహాలను తీర్చడానికే ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని ప్రజలు గమనించగలరని తెలియజేస్తున్నాను. నా పేరు తిరుపతి నాయుడు, మండల కన్వీనర్ gonegandla.